సో ప్రజెంట్ చెరువు కాడికి అయితే వచ్చేసాం అనమాట. బాగా మొక్కు దేవుణ్ణి. యూట్యూబ్లో ఉంటుంది, నా పేరు కొట్టినామంటే ఛానల్ పేరు వచ్చేస్తుంది. శబాస్. సో ప్రజెంట్ మన వాళ్ళకైతే వడ్డించేసాం అనమాట. గణపతి బప్ప Ganapati Bappa.
మోర్యా Morya.
Guys, good morning, welcome back to my new vlog. So friends, అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 7 అవుతుంది అనమాట. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే మన వినాయకుడిని అయితే ఈరోజు ఆదివారం కదా, సో 5వ రోజు అనమాట. మన వినాయకుడిని అయితే సాయంత్రం నిమజ్జనం చేసేయాల చెరువులోకి ఎత్తిపోయి. సో సాయంత్రం అయితే నిమజ్జనం చేసేస్తాను అనమాట. సో ప్రస్తుతానికి ఈరోజు 5వ రోజు అనమాట మన వినాయకుడిని తెచ్చిపెట్టి ఇంట్లో అయితే. సో చిన్నగా వంటలు అయితే చేస్తుంది జీవన అయితే. సో
ఏమైనా గుగ్గుళ్ళు, బెల్లం అన్నము, పెరుగన్నం,
గుగ్గుళ్ళు, పెరుగన్నం, సాదం అనమాట. సింపుల్గానే ఇంకా మనం ఎత్తే రోజు ఏదో సింపుల్గా చేయాలి కదా దేవుడికైతే. సో అందుకనేసి అయితే సింపుల్గా చేసి అయితే దేవుడిని సాయంత్రం నిమజ్జనం చేసేయాలి. వీడియోలో అయితే కంటిన్యూగా ఉండండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. అయితే ప్రజెంట్ అందరూ స్నానాలు చేసుకుని అయితే రెడీ అయిపోయినాం అనమాట.
దో
సో జీవన అండ్ చైతన్య అండ్ ఇది పేరే నాకు రాదు కాబమ్మనే నిక్లేష్. సో మన వాళ్ళంతా స్నానం చేసుకుని అయితే వచ్చేస్తారు. పూజని కాబట్టి చెప్పాను కాబట్టి మన వాళ్ళు అయితే బయలుదేరి వచ్చేసినారు అనమాట. స్నానాలు చేసుకొని పాప రెడీ అయిపోయింది, చరణ్ కూడా స్నానం చేసుకొని రెడీ అయిపోయినాడు అనమాట. పూజ అయితే స్టార్ట్ చేద్దాం. ఈరోజు అయితే నిమజ్జనం చేసేస్తాం అనమాట దేవుడిని అయితే. సో అందుకే మార్నింగ్ అయితే కొద్దిగా పిండి వంటలు పెట్టేసి అయితే దేవుడిని అయితే మొక్కేద్దాం. నైట్ అయితే సింపుల్గా దీపం ఆరతి చేసి ఎత్తిపోయి మనం నిమజ్జనం చేసేయాలన్నమాట. సో అందుకే ప్రజెంట్ అయితే మనకి కొద్దిగా లేత టెంకాయ అనమాట. ఆల్రెడీ ఒక పగిలి పూసింది. సో మళ్ళీ నేనైతే ఓపిక కొట్టాను అనమాట. ప్రజెంట్ మన దగ్గర టెంకాయలు లేవు, అన్నీ ఎండి పూసినాయి అనమాట. సో ఇది లేత టెంకాయ కాబట్టి సో సింపుల్గా ఉంచినాం. ప్రస్తుతానికైతే దేవుడికి అయితే కానిచ్చేద్దాం. సో ప్రజెంట్ ఈరోజు కూడా పెరుగన్నం అలాగే తెల్ల గుగ్గులు అనమాట. సో సాదా అన్నం అయితే సింపుల్గా చేసి అయితే దేవుడికి అయితే పెట్టాను అనమాట. సో ప్రజెంట్ ఇంకా ప్రస్తుతానికి మనం సింపుల్గా చేసి అయితే మొక్కేద్దాం అనుకున్నాం. సో ఇంకా దీపం పెట్టి టెంకాయ దగ్గర తీసి సో టెంకాయ కూడా వేసి అయితే మొక్కునేద్దాం.
అవి తెల్ల పువ్వులు
ఏం చూసుకోటు ఇంకో దెబ్బ ఆడుకోవటం, ఇంకో దెబ్బ కొంచెం నేను ముందుకు వెనక్కి తీసి బాగా మొక్కు దేవుణ్ణి.
అరవాల.
ఒక్కొక్కరు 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 బాగా వెనక్కి నిలబడుకో. నవ్వు వస్తుందేమో. వంకో వంకొని దిగదీయాల మారిగా చేయి పట్టుకొని. ఎప్పుడు చేయి ఇంటికాడ కానీ ఎక్కడ దేవుడు పోయినా చేసి చేయి పట్టుకొని వంకొని దిగదీయాలి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. బొట్టు పెట్టుకో, జేజికి మొక్కే మొక్కో, జేజికి దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు.
గణపతి మొక్కను.
మొక్కో
కింద దిగు.
మొక్కో. శబాస్. సో ప్రజెంట్ ఇంకా దేవుని అయితే మొక్కేనా అనమాట. సో ఇంకా పిల్లకాయలు వచ్చేసినారు కాబట్టి వాళ్ళు కొద్ది కొద్దిగా నైవేద్యాలు అయితే పెట్టేసి అయితే తినేసి అయితే మనం బయలుదేరాలి. సో అక్కోళ్ళ ఇంటికి అయితే పోయేసి రావాలన్నమాట. మా మేస్త్రి ఒక ఆయన తోడుకొని పోయేసి సో అక్కోళ్ళ ఇంటికి అయితే పోయేసి రావాలి. సో కట్టాలన్నారు, ఫోన్ చేశారనమాట. సో ఇంకా నగరం పోయేసి అక్కడి నుంచి అట్ట మా అక్కోళ్ళ ఇంటికి పోయేసి అయితే రావాలా. వచ్చిన తర్వాత సాయంత్రంగా దేవుడిని అయితే నిమజ్జనం అయితే చేసేద్దాం అనుకుంటున్నాం. లే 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 పదాం లే, లేట్ అవుతుంది పదండి.
రండిరా.
సో ప్రజెంట్ మన వాళ్ళకైతే వడ్డించాను అనమాట. సో తింటా ఉన్నారు. ఏదో మన శక్తి తగ్గట్టుగా సింపుల్గా అయితే చేసి పిల్లలకైతే పెట్టినాం అనమాట. లాస్ట్ రోజు కాబట్టి. ఎట్టున్నదా?
సూపర్.
సూపర్గా ఉందా? ఊరికైనా చెప్పేస్తున్నారేమే? నీకెట్లుంది? అదే బాగుందా?
బెల్లం తీపి తక్కువ. బెల్లం అన్నంలో తీపి తక్కువ.
సర్లే, అంగిట్లో పోయి తెచ్చేస్తా. కానీ నీకెట్టుందండి? అదే బాగుందా? బాగుందా?
రేపు మీ పెద్దవాళ్ళు పెళ్ళి అయిపోయినప్పుడు ఇప్పుడు మన చిన్నప్పుడు మరుగునరే మరి తిన్న సినిమా ఇంట్లో అని చెప్పుకుంటారు.
ఇప్పుడు వాళ్ళు తీసుండొచ్చు. ఇప్పుడు ఎవరి వాళ్ళు ఉంటే తీసుండొచ్చు, బుసలు ఎలా తింటారు?
ఎప్పటికైనా చూసుకోవచ్చు యూట్యూబ్లా, డౌన్లోడ్ కదా యూట్యూబ్లో ఉంటుంది. నా పేరు కొట్టినామంటే ఛానల్ పేరు వచ్చేస్తుంది.
0 1677.
5 ఏళ్ళు 5 ఏళ్ళు 10 ఏళ్ళ తర్వాత కూడా. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు మా అత్త వాళ్ళ ఇంటికాడ అయితే ఉన్నాం అనమాట. సో మా అక్క వాళ్ళ ఇంటికి అయితే పోదాం అనుకున్నాము. ఆయన మేస్త్రి అన్న అయితే కొద్దిగా వేరే పని ఉందనేసి సాయంత్రంగా పోదామని చెప్పినాడు. లేదంటే ఇప్పుడు టైం అయితే 1 అవుతుంది మధ్యాహ్నం. సో ఈ పాటికి పోయేసి వచ్చే ఉండొచ్చు అనమాట. సో ఇంకా 3 గంటల పైన పోదాం అన్నాడు ఆయన అయితే. సో అంతవరకు అయితే ఇంకా కాసేపు మా అత్త ఇంటికాడే వండుకొని చూసుకొని అయితే ఒకవేళ ఏం చెప్తాడో, ఒకవేళ పోదాం వచ్చినాడంటే పోదాం అంటే తోడుకొని పోయేసి అయితే వచ్చేస్తాను. లేదంటే ఇక్కడ నుంచి ఇట్లే మన ఇంటికి వెళ్ళేసి అయితే ఇంకా Ganesh nimarjjanam అయితే చేసేయాలన్నమాట. ఇక్కడైతే ఒకసారి లొకేషన్ ఎలా ఉందో చూడండి. ఇదంతా మొత్తం ఇండ్లు అనమాట. సో అదే మెయిన్ రోడ్డు, అక్కడ మెయిన్ రోడ్డు ఉంది ఆ చెట్టు కాడే. సో ఇదంతా పొలాలు అనమాట ఇట్లయితే. సో ఇది అడవి. సో ఇదంతా పొలాలు అనమాట. సో ఇదన్నీ పొలాలు చూడండి, మాడి చెట్లు అనమాట. సో ప్రస్తుతానికి నేను మిద్ది మీద అయితే ఉన్నాను. సో ఇదంతా మాడి చెట్లు అనమాట. సో అక్కడ చెరువు అనేది ఉంది, అక్కడ చెరువు అనమాట. అది ప్రజెంట్ అయితే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే పోలేదన్నమాట. సో అన్న కొద్దిగా పనిలో బిజీగా ఉన్నాడు కాబట్టి పోలేదు. సో ఇంక మనం బొమ్మని ఎత్తే పని ఉంది కాబట్టి ఇంటికాడైతే ఇంక ఇంటికైతే బయలుదేరాల. ఇప్పుడు టైం అయితే 5 అవుతుంది సాయంత్రం అయితే. సో కాసేపు చూసుకొని అయితే ఇంక ఇంటికైతే బయలుదేరాలి. పోదామా?
ఏమే పోదాం కానీ.
పోదామా? సో ఫైనల్లీ మన ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. సో చాలా లేట్ అయిపోయింది అక్కడ నుంచి వచ్చే ముందుకైతే. ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది అనమాట. ఇంకా మన దేవుడిని అయితే ఎత్తేసి అయితే మనం ఇంకా నిమజ్జనం అయితే చేసేయాలన్నమాట. మన టీం అయితే రెడీ అయినారు, చాలా వచ్చినారు కదా. సో మన వాళ్ళు అనమాట. సో మేము ముగ్గురు, నేను, చైతన్య, నేను చరమ, ముగ్గురు వెళ్ళేసి అయితే ఇంకా చెరువులో అయితే దేవుడిని అయితే ఇచ్చే వచ్చేస్తాం అనమాట.
దేవుడు సముద్రం.
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
మోర్యా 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 మోర్యా, జై జై జై, మోర్యా మోర్యా మోర్యా.
సో ప్రజెంట్ చెరువు కాడికి అయితే వచ్చేసాం అనమాట. సో చీకటి కాబట్టి చెరువు అయితే మనకు సరిగా కనిపించదు. సో దగ్గరికి చూపించా లైట్. సో ఇదే అనమాట నీళ్ళైతే. సో మన చెరువు దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. సో ఇంకా ఒక చిన్న మిస్టేక్ అయితే చేసినాం, కొద్దిగా ఆత్రం మీద వచ్చేసాం. ఆ కర్పూరం అగిపెట్టి అయితే తీసుకురాలేదనమాట.
లైట్
సో మామూలుగా కర్పూరం ముట్టించి అయితే నీళ్ళల్లో ముంచేస్తాం కదా. సో కొద్దిగా కొద్దిగా మిస్టేక్ వల్ల అయితే మర్చిపోయి వచ్చేసాను. సో ఏమనుకోకండి. సో లాస్ట్ టైం వినాయకుని అయితే ఇక్కడే మనం నిమజ్జనం చేసాం అనమాట. సో ప్రజెంట్ ఇంకా మన దేవుడు ఇంకా నీళ్ళల్లోకి అయితే వెళ్ళిపోతాడనమాట. సో బాది గణపతి బప్ప గణపతి బప్ప
మోర్యా మోర్యా
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
మోర్యా మోర్యా మోర్యా.
మునిగిపోతుంది, కరిగిపోతుంది. సో ప్రజెంట్ అయితే ముంచేసాను అనమాట. సో ఇంక ఇంటికైతే బయలుదేరేద్దాం. చీకటి ఉందన్నమాట ఇక్కడైతే. ఇంకా ఇక్కడ కాసేపు చాలాసేపు ఉండకూడదు అనమాట. So danger. So అవి వేసి వేసి వేసి
ఊళ్ళో పెట్టినారా పాటల?
ఇప్పుడే ఇక్కడ బొమ్మనైతే ముంచేసిపోయినారు అనమాట వేరే వాళ్ళు అయితే. టెంకాయ కొట్టి అయితే చేసిండారు. మనం కూడా చిన్న మిస్టేక్ కర్పూరం తెచ్చుంటే సరిపోయింది కదా.
By mistake.
కర్పూరం సర్లే ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి. పదమా.
పంపండి.
కర్పూరం మర్చిపోయిపోయినాం. టెంకాయ కొట్ట కర్పూరం దగ్గర ముంచాలి కదా, చెప్పాలి లేదా నువ్వన్నా. మేము ఆ యాత్రలో గబగబ గబగబ అని పోయినాం. సో దేవుడిని అయితే నిమజ్జనం చేసి అయితే ఇంటికి వచ్చేసినాం. సో ప్రస్తుతానికి అయితే వినాయక చవితి ముగిసిపోయింది అనమాట ఈ రోజుతో. సో అయితే ఇదే అనమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.